Hello friends, welcome back to our channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మనం పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే మ్యాగీ అండి. అది కూడా ఎక్కువ వెజిటేబుల్స్ వేసి ఎలా చేసుకోవాలి అనేది మీకు ఇన్స్టెంట్గా ఒకసారి వీడియోలో చూపిస్తానండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా వెజ్జెస్ వేసి మ్యాగీ అనేది ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా ఎవరైనా. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఇక్కడ ఒక 5 టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అనేవి తీసుకున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, అలాగే గ్రీన్ పీస్ ఉంటాయి కదా, గ్రీన్ పీస్, అలానే ఒక సైజ్ మీడియం సైజ్ అంత పొటాటో అండి, అలాగే 2 క్యారెట్స్. ఈ విధంగా ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అనేది పెట్టుకొని ఒక 2 to 3 spoons oil వేసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే బటర్ కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే క్యాప్సికమ్ ముందు మనం ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు అలాగే క్యారెట్ కూడా వేసుకుంటున్నానండి. సో ఎప్పుడు చేసుకునేటట్టు కాకుండా ఇలా వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సో పిల్లలు ఎవరైనా వెజిటేబుల్స్ తినలేని వాళ్ళు ఉంటారు కదా, ఈ విధంగా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. అలాగే నేను ఇందులోకి గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వెజిటేబుల్స్ మనకి ఉడికేంత సాల్ట్, పసుపు కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలండి. సో మనం పొటాటో అలాగే ఆలు అండ్ క్యారెట్ అది వేసాం కాబట్టి ఇలా మూత పెట్టి ఒక 2 to 3 minutes ఇలా మగ్గించుకుంటే మనకి సాఫ్ట్గా ఇది కుక్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక 1 స్పూన్ వరకు మామూలు కారం ఉంటుంది కదా ఇంట్లో వాడే కారం, అది యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు వెజిటేబుల్స్కి కూడా కారం అనేది సరిపోవాలి కదా. నేను ఇక్కడ ఒక 2 ప్యాకెట్స్ మ్యాగీ మసాలా అనేది వేసుకుంటున్నానండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నేను లాస్ట్లో కూడా ఒక మ్యాజిక్ మసాలా అనేది వేస్తాను, సో దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక్కసారి మనం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత వాటర్ అనేది పోసుకోవాలి. అలాగే నేను ఇందులోకైతే ఒక 2 మ్యాగీ పీసెస్ అనేవి వేసుకున్నానండి. సో చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే మనకు కూడా హెల్త్కి మంచిది కదా. సో మ్యాగీ హెల్త్కి మంచిది కాకపోయినా సో అప్పుడప్పుడు చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా వెజిటేబుల్స్ ఎక్కువ వేసి చేస్తే పిల్లలకి చాలా చాలా మంచిది. సో ఈ విధంగా మనం ఒక్కసారి హైలో పెట్టి ఉడికించుకోవాలండి. సో వన్స్ మనకి ఇక్కడ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఒక జస్ట్ 2 మినిట్స్లో ఉడికిపోతుంది కదా మనకి మ్యాగీ. ఇక్కడ మీకు ఎక్కువ సూపీగా కావాలనుకుంటే మరి కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ డ్రైగానే చేస్తున్నాను, అందుకే వాటర్ తగినంత పోసుకున్నానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే మంచిగా కుక్ అయిపోయింది ఇక్కడ మ్యాగీ వచ్చేసి. మీరు కావాలనుకుంటే ఈ వెజిటేబుల్స్ ఇంకా బ్రోకలీ కానీ లేదో క్యాబేజ్ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవే వేసుకున్నాను. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి, చాలా చాలా ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మంచి సీక్రెట్ ఒకటి చెప్తాను మీకు. మనకి 5 రూపీస్ మ్యాగీ మసాలా అనేది దొరుకుతుందండి ఇన్స్టెంట్గా. సో ఇది ఒక్కసారి లాస్ట్లో వేసుకోండి, సో టేస్ట్ చాలా బాగుంటుంది.
ఆల్రెడీ మనం ముందు కూడా వేసుకున్నాం, కానీ లాస్ట్లో ఒకసారి వేసుకుంటే మనకి మసాలా వల్లే కదండి మ్యాగీ అనేది ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. సో అయిపోయిందండి. నేను ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసేసి డిష్ అవుట్ అయితే చేసుకుంటున్నాను. సో మరి ఈవినింగ్ స్నాక్గా లేకపోతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ రెసిపీ, లంచ్ రెసిపీగా కాకుండా సో ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కూరగాయలు మనం వేసాం కాబట్టి హెల్త్కి కూడా మంచిది. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. సో చూసినా కదండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. సో మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ పద్ధతి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో మరొక వీడియోలో మళ్ళీ ఉంటాను. So thank you for watching.